అమ్మా మీ పేరేంటి?
రమ్య.
రమ్యనా? సార్ మీ పేరు?
రామ్మోహన్ రావు.
రామ్మోహన్ రావు గారు. ఏమైంది, మీరు ఎందుకు ఇట్లా ఈ బెడ్లో ఉన్నారు?
యాక్సిడెంట్,
ఏ యాక్సిడెంట్ అయింది?
బైక్ మీద వస్తుంటే ట్రాక్టర్ గుద్ది
అవునా, ఏమైంది, ప్రాబ్లం ఏంటి?
వెన్నుపూస బొక్క ఇరిగి, అంటే అక్కడ ఉండే న నరానికి కూడా త్రీ ప్లేసెస్లో డ్యామేజ్ అయింది.
స్పైనల్ కార్డ్ ఏమన్నా?
అరికాల నుంచి మన నెత్తి వరకు ఉండే నరం ఉంటుంది కదా, అది త్రీ ప్లేసెస్లో డ్యామేజ్ అయింది.
బ్రెయిన్కి బ్లడ్ సప్లై నరం ఉంటుంది కదా,
వెన్నుపూస బొక్క ఇరిగి ఆ బొక్క అనేది దానికి ఒత్తకపోయింది.
మొత్తం పోయింది త్రీ ప్లేసెస్లో.
ప్రక్కటెముకలు కూడా ఇరిగినాయి.
బా, ఎన్నాళ్ళు అవుతుందమ్మా?
త్రీ ఇయర్స్ కంప్లీట్ అయింది.
మూడేళ్ళు అవుతుందా? మూడేళ్ళ నుంచి మీరు ఇదే బెడ్కి అంకితం అయ్యారా? డాక్టర్లు ఇంకా నడుస్తావు అని ఏమైనా అట్లా
టైం పడుతుంది అన్నారు కానీ
ఎప్పుడో ఇక చెప్పలేము ఇక మ్యాక్సిమం.
టైం పడుతుంది అని ట్రీట్మెంట్ జరుగుతుందా?
ఏం లేదు.
ఏం లేదు,
అవునా,
ప్రస్తుతం ఇక అంతే అని చెప్పారు.
మరి ఈయన పనులు ఈయన చేసుకోవటం అట్లా.
అన్నీ నేనే, ప్రతిదీ.
ఈ బెడ్ గడ్డి లేదు,
బెడ్ అసలు దిగుడు లేదు. ఆ కాళ్ళు ఆయన పొజిషన్లో లేవు, ఆయన కదిలిచ్చే అంత ఏం లేదు.
ఆ కండిషన్లో లేవు.
ఓన్లీ హ్యాండ్స్ వరకే, ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఆయనకు తెలుసు. మిగతా పార్ట్స్ ఏమీ తెలియదు. టాయిలెట్ వచ్చేది, మోషన్ ఏం తెలియదు.
ఓ, స్పర్శ లేదు. అన్నీ మీరే చూసుకుంటున్నారా?
అన్నీ నేను.
మీరు ఒక్కరేనా? మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరా?
ఈ ప అసలు ఎవ్వరు లేరు.
మీరు ఒక్కరే ఉన్నారా? వీళ్ళమ్మ వాళ్ళు
అసలు ఏ కనీసం హెల్ప్ గింత కూడా లేదు.
సపరేట్ వాళ్ళు వేరే, నేను వేరే.
కనీసం పని చేసేది కూడా లేదు.
వాళ్ళమ్మ వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు, ఏ సపోర్ట్ కూడా లేదు మేడం.
యాక్సిడెంట్ అయ్యాక కొన్ని రోజులైనా సాయంగా.
అసలు ఏదీ లేదు వాళ్ళు.
ఎందుకని?
ఏమో తను చూస్తే అట్టుండు, పిల్లలు చూస్తే చిన్న పిల్లలు, వాళ్ళు మా అత్త మామ పట్టించుకునే స్థితి లేదు. ఇంకేం చేసేది లేదు కదా మరి.
మీరేం చదువుకున్నారమ్మా?
నాది పీజీ అయిపోయింది, ఎంఏ ఇంగ్లీష్.
పీజీ అయిపోయింది, M A English.
ఆయనది పీజీ వీడియో అయిపోయింది.
లవ్ మ్యారేజ్ మీది?
లేదు, మేనత్త కొడుకే.
ఇంత చదువుకొని మరి జాబ్ ఇప్పట్లో మీరు
ఇంకేం చేస్తాం మేడం, తనకి అసలు అన్నీ నేనే చూసుకోవాలా. పిల్లలు చూస్తే చిన్న పిల్లలు కదా, ఇంకా వాళ్ళని వదిలిపెట్టి ఇంకేటి పోగలుగుతాం.
మీ మదర్ వాళ్ళు ఎవరు ఏమి సపోర్ట్ చేయట్లేదు అంటే ఇక్కడికి వచ్చి ఉండడానికి ఏమి ఇష్టపడట్లేదా?
వాళ్ళు ఏ విధంగా కూడా వాళ్ళు కూడా ఏ విధంగా హెల్ప్ చేయలే చేయలే
ఎందుకని అలా? కనీసం పోనీ అత్తగారంటే ఓకే, పోనీ అమ్మ వాళ్ళు మీ తరపు వాళ్ళైనా మీకు హెల్ప్ చేయాలి కదా.
వాళ్ళు కూడా చేయలే మేడం యాక్చువల్లీ.
మీకు సిస్టర్స్ ఎవరు లేరా?
నాకు అన్నయ్య నేనేగా, వాళ్ళది కూడా అంతంత మాత్రమే.
లెగడానికి నైంటీ పర్సెంట్ అయితే ఆప్షన్ లేదు, అంతేనా? లైఫ్ అంతా అలానే ఉంటారా?
ఏమో మేడం, ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడు.
మీరు ఏదైనా ప్రయత్నం ఏదైనా చేస్తున్నారా అండి ఇండివిజువల్గా లేగటానికి? ఏదైనా కర్రలు పట్టుకొని ఇట్లా ట్రైల్ చేయట్లేదా?
అసలు ఈ గ్రిప్పు లేవు కదా మేడం, అసలు ఆయనకి ఏం లేవు కదా.
అసలు నా అరికాలు లెగ్స్ లేవు మేడం.
అయినా కనీసం ఇట్లా తీసి ఇలా పెట్టి అంత ఉంటే కనీసం ట్రై చేయొచ్చు.
ట్రై చేయొచ్చు.
దాని కండిషన్లు ఏం లేకనే ఆ కాళ్ళు అలా వచ్చినాయి మేడం.
అది లేదు.
మరి మెడిసిన్ ఏమైనా వాడుతున్నారా?
మెడిసిన్ కూడా వాడుతూనే ఉన్నా. అట్లా పడుకొని పట్టుకొని బెడ్ షూర్ అయితే కదా, వాటికి కూడా ప్రాబ్లమే.
ఉమ్.
అది కూడా
ఉమ్. ఎంత అవుతుంది అలా నెలకి?
త్రీ థౌజండ్ ఎటు సరిపోవు మేడం అసలు.
త్రీ థౌజండ్ వరకు అవుతుంది.
ఉమ్.
మాకు అవే తిండి, అవే మెడిసిన్ అంతే.
మరి మీకు ఎలా వస్తుంది ఫైనాన్షియల్గా? మీరు ఏ జాబు చేయటం లేదు, ఈయన ఇంకా లేచే పొజిషన్ కాదు.
ఇక చాలామంది ఇట్లా హెల్ప్ చేస్తూ ఉంటారు మేడం.
చాలామంది చేస్తున్నారా? ఉమ్. ఎవరెవరు వచ్చారు ఇప్పటి వరకు?
అంటే ఇక్కడ ఫ్రెండ్స్ బయట నుండి కాదు, మా ఫ్రెండ్స్
అంటే ఇక్కడ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ పరిస్థితి చూసి ఎప్పుడో ఒకసారి మామూలుగా ఏదో ఒకటి అట్లా.
ఉమ్.
బయట నుండి కాదు, మా ఫ్రెండ్స్ అట్లా.
బయట నుంచి ఎవరు ఏం లేదు.
ఉమ్. ఓన్లీ స్నేహితుల వరకు వస్తున్నారా?
వాళ్ళ ఫ్రెండ్స్, మాకెవరు నాకెవరు ఉన్నారు.
ఉమ్.
ఏదన్నా పని చేయ పని ఏదన్నా అవసరం ఉన్నా, మెడిసిన్ తేవాలన్నా, ఏదన్నా తేవాలన్నా వాళ్ళ ఫ్రెండ్సే తెస్తారు.
ఉమ్. ఉహుహు. రేషన్ అవన్నీ, పెన్షన్ అలాంటిది ఏమైనా రాయి రాయించారా?
ఇక అదొక్కటే మేడం మాకు ఆధారం ప్రస్తుతానికి, అదొక్కటే.
పెన్షన్ వస్తుందా ఆయనకి? ఆ, ఎంత?
ఇంకే త్రీ థౌజండ్ అదే ఇక.
ఆ, ఓకే, ఆ మూడు వేలతోనే నెట్టుకుంటూ వస్తున్నారా?
అదే మూడు వేలు. ఆ ఫుడ్ అయినా, ఆయనకి మెడిసిన్ అయినా అవే, ఆ మెడిసిన్ అయినా ఇక అదే ఇక.
నువ్వు అడ్డం లేకు. ఉమ్. ఉమ్. ఇవి కిరాణా సామాన్లు, నిత్యావసర సరుకులు ఇవి. ఇది మీకు. ఆ, ఈ సారీ, బ్లౌజ్ పీస్ తీసుకోండి. రామ్మోహన్ రావు గారు, ఇగోండి నా తరపున మీకు పదివేల రూపాయలు చెక్ ఇస్తున్నాను.
Yes madam, thank you madam.
ఒక నిమిషం ఇవ్వండి. అంటే ఫిజియోథెరపీ అది చేయిస్తే ఏమైనా నయం అవుతుందని డాక్టర్స్ ఏం చెప్పలేదండి?
స్టార్టింగ్ చేసాం మేడం. అయితే ఈ లెగ్లో బ్లడ్ క్లాట్ అయింది, అది కూడా అంటే చేయొద్దన్నారు.
ఉమ్. ఓ.
బయట
ఏదైనా ఉంటే మన ఓన్గా ప్రయత్నం చేయమన్నారు.
సరేనండి, నేను ఇంక వెళ్ళొస్తాను, ఓకేనా?
Okay, thank you madam.
మీరు ఆ చెక్ మాత్రం బ్యాంకులో వేసుకోండి, ఓకేనా?
Okay madam, thank you.